ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం SEPTEMBER నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలాగుండదో చూద్దాం. మిత్రులకి మూడు సూచనలు. ఈ నెల ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు నుంచి SEPTEMBER పద్నాలుగు వరకు మహాలక్ష్మి వ్రతం జరుగుతోంది. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేశాను. ఈ మహాలక్ష్మి వ్రతం అందరూ చేసుకోవచ్చు. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఇందులో సామూహికంగా పాల్గొనదలిచిన వారు స్క్రీన్ ఉన్న నెంబర్ మీరు మెసేజ్ చేసినా ఫోన్ చేసినా రిప్లై ఇవ్వడం జరుగుతుంది, పాల్గొనవచ్చు. రెండవ సూచన ఏమిటంటే ఏడవ తారీఖు చంద్రగ్రహణం. ఈ గ్రహణానికి సంబంధించి వీడియో మరలా అప్లోడ్ చేస్తాను, చూడండి ఈ రాశి ఫలితాల తర్వాత. ఎనిమిదవ తారీఖున గ్రహణ పరిహారం జరుగుతుంది, సామూహిక పరిహారం. ఈ గ్రహణ దోషం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ దాంట్లో పాల్గొనొచ్చు. వివరాలను కూడా వీడియోలో అందజేస్తాను, చూడండి. మూడవ సూచన, ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ప్రతి నెల నెలకు రెండు సార్లు జరిగే హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎనిమిదవ తారీఖున జరుగుతాయి. ఆ రోజు మహాలక్ష్మి వ్రతంతో పాటు మహాలక్ష్మి హోమం జరుగుతుంది. దాంతోపాటుగా ప్యారలల్గా ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు, గ్రహణ శాంతి కూడా జరుగుతుంది. అన్నీ లైవ్ టెలికాస్ట్ అవుతాయి, చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉండదో చూద్దాం. హెర్మిట్ కార్డు తీసుకుందాం. Six of cups, four of pentacles. మనోధైర్యం ప్రదర్శించాల్సిన సమయం. కొన్ని సందర్భాల్లో మనది కాంది మనం ఎంత ఆపినా ఆగదు. కరోనా టైంలో చూడండి, అయిన వాళ్ళందరూ చాలామంది చనిపోవడం, సిక్ అవ్వడం, డబ్బులు పోవడం, ఆస్తులు పోవడం, ట్రీట్మెంట్ కోసం ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. అలా ఉండడంలో మీకుండేటువంటి మెచ్యూరిటీ బయటపడుతుంది. ఎంతవరకు స్థిరంగా ఉండగలుగుతారు, సమస్య వచ్చినప్పుడు ఎంతవరకు నిలబడగలుగుతారు, ఎంతవరకు పోరాడగలుగుతారు. ఈ పదిహేను రోజులు పోరాటమే. మీ గౌరవం మీరు కాపాడుకోవాలి, మీ హుందాదనం మీరు నిలబెట్టుకోవాలి. మీ గురించి మీ ఎదురుగానే అవమానకరంగా మాట్లాడినా, మీరు ఏమి చేయని నిస్సహాయ స్థితిలో మీరున్నా పట్టించుకోవద్దు. ఏనుగు వెళ్తూ ఉంటే వెనకాల కుక్కలు మరుగుతూ ఉంటాయి, ఏనుగు ఏనుగే వెళ్తూ ఉంటుంది, ఏనుగు పట్టించుకో. మీరు ఏనుగులాగా ఉండాలి ఈ సమయంలో. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మద్దు, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు తెలియని ఒక అయోమయ స్థితిలో ఉంటుంది ఈ సమయం అంతా కూడా. కానీ మీరు మౌనాన్ని ఆశ్రయించండి, అనవసరంగా కామెంట్ చేయొద్దు, ఎవరిని ఎదుర్కొనే ప్రయత్నం కూడా చేయవద్దు. తిట్టారు, thank you, రెండుసార్లు తిట్టారు, డబల్ thanks, అంతే.
మీరు మాట్లాడడం మానేయద్దు, మాట్లాడుతూ ఉండండి, మీరు నార్మల్గా ఉండండి, ఏది సీరియస్గా తీసుకోకండి. పదిహేను రోజులు కూడా ఈజీగా తీసుకోండి. పడ్డవాడు చెడ్డవాడు కాదు, ఇది నిలబెట్టు, ఈ మాట గుర్తుపెట్టుకోండి. ప్రశాంతంగా కాలం గడపండి. ఎవరి తప్పులు వాళ్ళే తెలుసుకుంటారు, అందరూ మీ దారికి వస్తారు, మీరే రైట్ అని లాస్ట్కి చెప్తారు. అందువల్ల సహనం అనేది ఈ పదిహేను రోజులు మీకు ముఖ్యం. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past seven of pentacles, present knight of wands, future ten of swords. ఇదే చెప్తుంది మళ్ళీ మీకు. మీ గతంలో మీరు కష్టానికి తగిన ఫలితం రాక కొంత డిసప్పాయింట్మెంట్కి గురై, అనుకున్న సక్సెస్ రేటు సరిగ్గా రాక డిసప్పాయింట్మెంట్ గురైనటువంటి స్థితి. ప్రస్తుతంకి వస్తే మీరు ఒకలాగా అనుకుంటే ఇంకొకలా జరుగుతూ ఉండే పరిస్థితులు భిన్నంగా ఉంటాయి. మీకు సామెతను తానుడు తెలిస్తే దయ్యం ఒకటి తెలిసింది అని చెప్పని మనం ఒకటి అనుకుంటే భగవంతుడు ఇంకోలా ప్లాన్ చేస్తాడు, ఆయన ప్లాన్ మనకు అర్థం కాదు. అందువల్ల జీవన గమనంలో వచ్చే మార్పుల్ని తీసుకోవాలి, మార్పుకు ప్రిపేర్ అవ్వాలి. ప్రిపేర్ అవ్వకపోతే ఇబ్బంది వస్తుంది. ఎవరికైనా లైఫ్ కరోనా ముందు, కరోనా తర్వాత చాలా మార్పులు. మార్పులు తీసుకున్నవాడు ముందుకెళ్ళాడు, మార్పు తీసుకోలేని వాడు చతికిలబడిపోయారు. అలాగే సమయంలో మీరు ఎటువంటి ప్రశ్న వచ్చినా ఏ సమా ఏదైనా సమాధానం చెప్పడం సిద్ధపడి ఉండాలి. పరిస్థితి భయపడద్దు, ఎస్కేప్ అవ్వద్దు, కొంచెం తట్టుకుని నిలబడి ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. ఫ్యూచర్లో అదే కనబడుతుంది, చేంజెస్ వస్తాయి, ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి, మెచ్యూరిటీ వస్తుంది, గౌరవప్రదంగా ఉంటుంది, పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా పేజ్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా సెవెన్ ఆఫ్ సోర్డ్స్. ఇదే చెప్తుంది మళ్ళీ. ఇప్పుడు పిల్లలు, ఒక తండ్రి ఎక్కడో ఫ్యాక్టరీలో జాబ్ చేస్తున్నారు, పెద్ద ఆయన యాభై ఐదేళ్ళు వయసు ఉంది, యాభై ఏళ్ళు, ఆయనకు నలభై వేలు యాభై వేలు జీతం వస్తుంది. కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్, నెలకు లక్ష రూపాయల జీతం వస్తుంది. నాన్న తెలియదు నువ్వు ఊరుకో నాన్న అంటే, ఆ యాభై వేలు జీతం నేను చదివిస్తే ఆ పిల్లాడికి ఉద్యోగం వచ్చింది, నీకు తెలియదు నువ్వు ఊరుకో నాన్న అంటే ఏం మాట్లాడతారు తండ్రి ఆయన? ఈ సమయంలో ఉదాహరణ చెప్పాను, ఆ రకంగా ఉండే పరిస్థితులు కుటుంబంలో కానీ సామాజికంగా కానీ. మీకు చెప్పాను మొట్టమొదటి, ఏనుగు వెళ్తాడు కుక్కలు మురుగుతే ఏనుగు పట్టించుకోదు, మీరు అలాగే ఉండాలి. ఈ సమయంలో మిమ్మల్ని విమర్శించేవాళ్ళు, డైరెక్ట్గా అటాక్ చేసి మాట్లాడేవాళ్ళు, అవమానకరంగా మాట్లాడేవాళ్ళు, వెనకాల మాట్లాడుకునేవాళ్ళు అందరూ చుట్టూ ఉంటారు. అన్నీ గమనించండి, అస్సలు తొందరపడద్దు, దేనికి మాట జారద్దు, స్థిరంగా నిశ్చలంగా ఉండండి. మొదటి వారం అంతా అలాగే ఉండింది. ఇంచుమించు ఎనిమిది తొమ్మిది తారీఖుల తర్వాత కొంత ప్రశాంతత వస్తుంది. మిగతా విషయాల్లో ఇబ్బంది ఉండదు. అనవసరం మాటలు ఏది కూడా మైండ్లో పెట్టుకో ఆలోచించద్దు దేని గురించి కూడా. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ సోర్డ్స్, కొంత ఒత్తిడి ఉంటుంది, అనుకూలంగా లేదు. ఎలా వర్క్ పూర్తి చేసుకోవాలి, పర్సనల్ లైఫ్ ప్రొఫెషనల్ లైఫ్ రెండు కూడా ఎలా అడ్జస్ట్ చేయాలో అర్థం కాక కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? చారియట్, స్తబ్దంగా ఉండదు, పెద్దగా వర్కౌట్ ఏమీ అవ్వదు, ప్రయత్నం చేసినాక పెద్ద వర్కౌట్ ఏమి ఉండదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
Seven of wands. మీకు కూడా కొంత ఇబ్బందులు ఉన్నాయి మొదటి వారం అంతా కూడా. ఊహించిన చికాకులు వస్తాయని చెప్పిన కదా, ఊహించిన చిక్కులు ప్రశ్నలు వస్తాయని చెప్పి వ్యాపారం చేసేవాడికి ఉంటుంది. ఉద్యోగస్తులకు అలాగే ఉండదు. ఉద్యోగస్తులు పని ఒత్తిడి తప్ప మానసికంగా బాగా అలసిపోతూ ఉంటారు. రోజు పది గంటలు, పన్నెండు గంటలు, పదిహేను గంటలు పని చేయాల్సి వస్తుంది. వ్యాపారం చేసేవాడు మాత్రం ఊహించిన చిక్కులు, ఊహించిన చికాకులు ఉంటాయి. ప్రతిదీ కూడా మీరే చేసుకోవాల్సి వస్తుంది. ప్రతి పని కూడా అకస్మాత్తుగా ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి, తట్టుకోవాలి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? Wheel of fortune. పదో తారీఖు తర్వాత ఆర్థికంగా కొంచెం బాగుంటుంది. అప్పటిదాకా కొంచెం మానసిక ఒత్తిడి ఉంది. ఆర్థికమైన విషయాల్లో కొంత ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? జస్టిస్. ఇబ్బంది ఏమి ఉండదు ఆరోగ్యపరంగా. ఏమైనా వయసు రీత్యా పెద్దవాళ్ళు ఎవరైనా అయ్యండి మా మాస్టర్ హెల్త్ చెక్ ఏదైనా పెండింగ్ ఉంటే చేయించుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? త్రీ ఆఫ్ వ్యాండ్స్. చాలా కాలం ఎదురు చూస్తున్నటువంటి సంఘటనలు కొన్ని జరుగుతూ ఉంటాయి. అది గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా కానీ. పెళ్లి సంబంధం కోసం ప్రయత్నం చేస్తున్నారు, పెళ్లి సంబంధాలు వస్తాయి. అలాగే ఏదైనా గొడవ సెటిల్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు, సెటిల్ అవుతుంది గొడవ. ఇలాగా మంచి కానీ చెడు కానీ రెండు కూడా మీకు వర్కౌట్ అవుతూ ఉంటాయి, కంప్లీట్ అయిపోతూ ఉంటాయి అన్నీ కూడా, అన్ని పనులు కూడా. అందువల్ల పర్వాలేదు, బాగానే ఉండి కొన్ని శుభవార్తలు వింటారు మధ్యలో, కొన్ని అనుకూలంగానే ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Ten of wands. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Six of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? King of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. విద్యార్థుల పిల్లలకి ఎలాగ ఉంటుంది? Five of cups. మగవారి పని ఒత్తిడి, పని భారం పెరిగిపోతుంది. చెప్పాక మొదటి ఫస్ట్ పది రోజులు, తొమ్మిది పది రోజులు చికాకుగా ఉంటుంది. ఏమన్నా కానీ సమాధానం చెప్పలేరు, అన్ని పనులు మీరే చేసుకోవాలి. ఆడవారి పర్వాలేదు, మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. పెద్దగా చెప్పుకోలేని సమస్యలు ఉంటే ఏమి ఉండవు. రెండో వారం కొంత అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్యలు ఏమి ఉండవు. భార్యాభర్తల మధ్యలో పొరపక్షాలు ఏమి ఉండవు. బాగుంటారు, ప్రశాంతంగా ఉంటారు. ఎటువంటి చెప్పుకోలేని సమస్యలు ఏమి ఉండవు. సంతానపరంగా కూడా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఏమైనా పెండింగ్ ఉన్నట్లయితే, ఏ విషయమైనప్పుడు కూడా పెండింగ్ ఉంటే దానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. భవిష్యత్ ప్లాన్ ప్లాన్స్ అని చేస్తారు. అంటే వాళ్ళ పెళ్లి విషయాలు, ఉద్యోగాల విషయాలు లాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తూ ఉంటారు. వాళ్ళతో మాట్లాడి సమస్యల నుండి తీర్చుకునే ప్రయత్నం చేస్తారు. విద్యార్థులు పిల్లలు కూడా డిస్టర్బ్డ్గా ఉంటారు. రెండో వారం కొంత పర్వాలేదు. ఉన్నదాంతో తృప్తి పడాలి. మీరు క్యాంపస్ ఇంటర్వ్యూ వచ్చింది, ఏదైనా చిన్న జాబ్ వచ్చింది, మీ మీ కాలేజీ వాళ్ళ ప్రకారం ఓ జాబ్ వస్తే ఇంకో జాబ్ పిలవరు. ఓకే, ఏదో ఒకటి వచ్చింది కదా, అలా సర్దుకోవాలి తప్ప ప్రెషర్ పెట్టుకోవద్దు. నక్షత్రాల వారీగా తీసుకుంటే ధనిష్ట మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ వ్యాండ్స్. పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of pentacles. ముగ్గురు కూడా పర్వాలేదు. మీరు చెప్పే కదా పదో తారీఖు తర్వాత బాగుంటుందని చెప్పాను. తొమ్మిది పది తారీఖుల తర్వాత మీకు అకస్మాత్తుగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. సమస్యలు ఎన్ని వేధిస్తున్నా, ఎన్ని ఇబ్బందులున్నా కానీ ప్రతి సమస్య వెనకాల సొల్యూషన్ వస్తూ ఉంటుంది.
ధనిష్ట వాళ్ళకి చాలా కాలం పెండింగ్ ఉన్న పనులు పూర్తవుతాయి. ఇక్కడ మన త్రీ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కదా, చాలా కాలం ఎదురు చూస్తుంది ఏదైతే ఉందో అది పొందుతారు, ఆ పని పూర్తవుతుంది, లాభాలు వస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు గుర్తింపు గౌరవాలు పొందుతారు. శతభిషం వాళ్ళు మీ మాట నిలబెట్టుకునే ప్రయత్నం, గౌరవం దక్కించుకునే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. పూర్వభద్ర వాళ్ళు యాక్టివ్గా ఉంటారు, కొంచెం ఆర్థికమైన లాభాలు కలుగుతాయి. ఫైనాన్షియల్గా కొంచెం మూమెంట్స్, ముగ్గురు కూడా కొంచెం ఫైనాన్షియల్గా పదో తారీఖు తర్వాత మూమెంట్స్ బాగుంటాయి, కొంచెం ఫ్రీ అవుతుంది. పదో తారీఖు దగ్గర మాత్రం ముగ్గురు కూడా అంత అనుకూలంగా లేదు. పరిహారం ఏం చేయాలి? ధనుష్ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? టవర్ టవర్ కాడికి కార్డు తీసుకోవాలి. సిక్స్ ఆఫ్ సోర్డ్స్, బగళాముఖి జపం చేయించుకోండి. స్థిరత్వం ఉండాలి, కదిలిపోకుండా దెబ్బతినకుండా ఉండాలి. శతభిషం మళ్ళీ ఏం చేయాలి? టూ ఆఫ్ పెంటికల్స్, మీరు కూడా బగళాముఖి జపమే చేయండి, బగళాముఖి కవచం చదువుకోండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ సోర్డ్స్, ప్రత్యంగిర లేదా అధర్ణ భద్రకాళి మాత్రం హోమం చేయించుకోండి. అధర్ణ భద్రకాళి లేదా నారాయణ ప్రత్యంగిర హోమం చేయించుకోండి, బాగుంటుంది. ప్రత్యంగిర కవచం చదువుకోండి, బాగుంటుంది. ఇవన్నీ కూడా ఎనిమిదో తారీఖు జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ప్రతిరోజు మహాలక్ష్మి హోమం జరుగుతుంది, దర్శనం చేసుకోండి. ఈ గ్రహణ పరిహారాలు కూడా మనకి ఎంత జరిగిన జరుగుతాయి చూడండి. శుభం భూయాత్.